ఫ్రెండ్స్, నేపాల్లో సోషల్ మీడియాని ఎందుకు బ్యాన్ చేశారు? అయితే అక్కడ యూత్ రోడ్లపైకి వచ్చి ఎందుకు స్ట్రైక్ చేశారు? అసలు జెన్జీ అంటే ఎవరు? వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ తొమ్మిదిన నేపాల్లో ఏం జరిగింది? అక్కడ యూత్ చేసిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఇంకా పార్లమెంటుకు నిప్పంటించారు. ఇంకా ప్రధాని, మంత్రుల యొక్క ఇళ్లపై దాడి చేశారు. అయితే ఈ ఆందోళనకు నాయకత్వం వహించింది ఎవరు? వాళ్ళే జెన్జీ. జెన్జీ అంటే మిడ్ నైన్టీస్ నుంచి టూ థౌజండ్ టెన్ మధ్యలో పుట్టిన వాళ్ళు. వాళ్ళు చేసిన నినాదం ఒకటే, మా గొంతు నొక్కద్దు, దోపిడీ ఆపండి అని. ఈ ఆందోళనలు ఇంత హింసాత్మకంగా మారడానికి కారణం ఏంటి? అయితే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది కరప్షన్, రెండవది అన్ఎంప్లాయ్మెంట్. ప్రభుత్వంలో పై స్థాయి వ్యక్తుల అవినీతి, ఇంకా ప్రజలకు అవకాశాలు దొరకపోవడం, ఇది యువతను నిరసనకు దారితీసింది. అయితే అక్కడి పోలీసుల రియాక్షన్ ఎలా ఉంది? నిరసనకారులపై కాల్పులు జరిపారు. ఇంకా ఒక స్కూల్ స్టూడెంట్ తలపై కాల్చి చంపారు. ఈ సంఘటన వల్ల ఉద్యమం మరింత ఎక్కువైంది. అయితే అక్కడి గవర్నమెంట్ సోషల్ మీడియాపై బ్యాన్ ఎందుకు విధించింది? ఫేస్బుక్, ఎక్స్, వాట్సాప్ వంటి ఇరవై ఆరు ప్రముఖ యాప్స్ పై బ్యాన్ విధించింది. అయితే దానికి కారణం ఇన్ఫర్మేషన్ మిస్యూజ్, ఇంకా మోసాలని కారణం చెప్పినా కూడా గవర్నమెంట్ అవినీతి ఎక్కడ బయటపడుతుంది అన్నది అసలు నిజం. అయితే ఈ బ్యాన్ వల్ల యూత్ పై ఎలాంటి ఎఫెక్ట్ చూపెట్టింది? వాళ్ళ థాట్స్ ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఒక ప్లాట్ఫామ్ అంటూ లేకుండా అయింది. సో వాళ్ళు విపిఎన్ ద్వారా మళ్ళీ రీకనెక్ట్ అయ్యి గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడిపించారు. అయితే ఈ ఉద్యమానికి ఆర్గనైజ్డ్ లీడర్షిప్ గా ఎవరున్నారంటే హమీ nepali అనే యూత్ ఆర్గనైజేషన్ ఈ ఉద్యమానికి పిలుపునిచ్చింది. చాలా కాలంగా అవినీతికి వ్యతిరేకంగా ఈ ఆర్గనైజేషన్ పోరాటం చేస్తుంది. నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఒలీకి ఏం జరిగింది? అక్కడ యూత్ నిరసన ఇంకా అంతర్జాతీయ ఒత్తిడి వల్ల తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా సోషల్ మీడియాపై బ్యాన్ కూడా ఎత్తేసేయాల్సి వచ్చింది. ఈ ఆందోళనకి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అన్ఎంప్లాయ్మెంట్, రాజకీయ నాయకుల విలాసవంతమైన జీవితాలు ఎక్స్పోజ్ కావడం, అవినీతి కేసులు లైక్ ఎయిర్ బస్ డీల్, లంచం స్కామ్లు, ఇంకా సామాన్యుల పేదరికం. అయితే ఉద్యమానికి ఇవి ముఖ్య కారణాలని చెప్పుకోవచ్చు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఆందోళనలు ఎక్కడెక్కడ జరిగాయి? రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో హాంకాంగ్ లో, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం శ్రీలంకలో, రెండు వేల ఇరవై నాలుగు బంగ్లాదేశ్ లో, ఇంకా ట్రంప్ కు వ్యతిరేకంగా అమెరికాలో ఇలాంటి ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమాలన్నీ గవర్నమెంట్లను షేక్ చేశాయి. ఇది ఒక గ్లోబల్ ట్రెండ్. యూత్ ని ఇగ్నోర్ చేయడం ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.